తెలంగాణ పద్దులకు వేలైంది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అంతకుముందు ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో బడ్జెట్ను ఆమోదించిన అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శాసనసభలో పద్దును ప్రవేశపెట్టనున్నారు. ఉభయ సభల్లో ఒకేసారి సమర్పించేలా స్కెడ్యూల్ రూపొందించారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో సమర్పించనుండగా మంత్రి శ్రీధర్ బాబు శాసన మండలిలో సమర్పించనున్నారు. తెలంగాణ పద్దులకు వేలైంది. ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి వార్షిక బడ్జెట్ను రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. అంతకుముందు ఇవాళ ఉదయం తొమ్మిది గంటలకు జరిగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో బడ్జెట్ను ఆమోదించిన అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శాసనసభలో పద్దును ప్రవేశపెట్టనున్నారు. ఉభయ సభలో ఒకేసారి సమర్పించేలా స్కెడ్యూల్ రూపొందించారు. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అసెంబ్లీలో సమర్పించనుండగా మంత్రి శ్రీధర్ బాబు శాసన మండలిలో సమర్పించనున్నారు. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
శివాని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు తెలంగాణ అసెంబ్లీలో పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. అందుకోసం కొద్ది గంటల్లో అంటే తొమ్మిది గంటలకు కేబినెట్ సమావేశం నిర్వహించి అందులో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు పూర్తి స్థాయి బడ్జెట్కు కేబినెట్ ఆమోదం పొందిన తర్వాత పన్నెండు గంటలకు అసెంబ్లీలో భట్టి విక్రమార్క, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క ఈ పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెడతాడు. అదేవిధంగా శాసన మండలిలో శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి, IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ఈ two thousand twenty four two thousand twenty five బడ్జెట్ను ప్రవేశపెడతారు. అనంతరం ఈ రోజు ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ రోజు మండలి అదేవిధంగా శాసనసభ వాయిదా పడుతుంది. అంతకు ముందే ఈ ఇప్పుడు కేబినెట్ సమావేశం తొమ్మిది గంటలకు నిర్వహిస్తారు. ఈ కేబినెట్ సమావేశంలో పూర్తి స్థాయి బడ్జెట్ అంటే ఏ శాఖకు ఎంత బడ్జెట్ కేటాయించారు, ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితిలో తెలంగాణ ఏ విధంగా ఉంది, ఏ శాఖకు ప్రాధాన్యతనిస్తారు, ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ హామీ ఇచ్చిన వాటికి ఏ విధంగా కేటాయించారు, అదేవిధంగా ప్రధానంగా వ్యవసాయానికి, అదే విద్యారంగానికి, మిగతా రంగాలకు కూడా ఏ విధమైన కేటాయింపులు చేయాలన్నటువంటిది ఇప్పటికే ఇటు ఆర్థిక శాఖ మంత్రితో పాటు వివిధ నిపుణులతో సమీక్ష నిర్వహించారు. వీటికి సంబంధించినటువంటి సలహాలను, సూచనలు తీసుకొని మొదటిసారిగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని అమలు చేస్తున్నటువంటి ఈ పథకాలకు ప్రాధాన్యతని ఇచ్చే అవకాశం ఉంది. అయితే రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా వంటి వాటికి కూడా ప్రాధాన్యతని ఇచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసి అదేవిధంగా నిరుద్యోగ సమస్యకు కూడా పెద్దపీట వేసే అవకాశం ఉంది. మొత్తంగా ఈ బడ్జెట్ ప్రజాజనకంగా ఉంటుంది, ప్రజారంజకంగా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు చెప్తున్నారు. మొత్తంగా తొమ్మిది గంటలకు కేబినెట్ సమావేశంలో పూర్తి స్థాయి బడ్జెట్కు ఆమోదం తర్వాతనే అసెంబ్లీలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. మొత్తంగా ప్రస్తుతం తెలంగాణ ఆర్థిక పరిస్థితిని ఇటు ప్రజాప్రతినిధులకు అసెంబ్లీలో ఇప్పటికే శ్వేతపత్రాల ద్వారా అందరికీ తెలియజేయడం కాకుండా ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా నెట్టుకురావాలి, ఇప్పటి వరకు అప్పులు ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఏ విధంగా అంటే బడ్జెట్లో ఏ విధంగా పొందుపరిచారన్నటువంటి విషయాలను అసెంబ్లీ బడ్జెట్ సమావేశంలో ఇటు సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా వివరించే అవకాశం ఉంది. అయితే ఇరవై ఆరు తేదీ సాంప్రదాయబద్ధంగా బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మరో మరుసటి రోజు సెలవుగా ప్రకటించే అవకాశం ఉంది. తిరిగి ఇరవై ఏడున ఈ బడ్జెట్ పైన చర్చ ఉంటుంది. దీన్ని ఏ విధంగా విపక్షాలు అంటే విమర్శిస్తారు, ఏ విధంగా వీటిని ఎండగడతారు అన్నటువంటిది కూడా ఇరవై ఏడో నాడు జరిగేటువంటి చర్చా కార్యక్రమంలో ఈ ఇటు బీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా బీజేపీ కావచ్చు, మిగతా పక్షాలు కావచ్చు, ఏ విధంగా తిప్పికొడతారు అన్నటువంటి విషయం కూడా మనం చర్చించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ప్రధానంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా బడ్జెట్ సమావేశం జరుగుతున్న సమయంలో అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందన్నటువంటిది బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నది. తొలిసారిగా అంటే ఆయన కేవలం ఎన్నికలు జరిగిన తర్వాత ప్రమాణ స్వీకారోత్సవానికి కేసీఆర్ అసెంబ్లీకి వచ్చి ఒంటరిగా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఈరోజు అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందని చెప్పవచ్చు. బడ్జెట్ సంబంధించిన విషయాల్ని పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత మరి తిరిగి ఇరవై తారీఖు ఇరవై ఏడో తారీఖు నాడు తిరిగి అసెంబ్లీలో చర్చ జరిగే కార్యక్రమానికి కూడా వచ్చే అవకాశం ఉందన్నటువంటి విషయాన్ని కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అయితే బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత దానికి సంబంధించినటువంటి పద్ధతుల మీద ఇటు బీఆర్ఎస్ నేతలకు సలహాలు, సూచనలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పవచ్చు. మొత్తంగా ఈ రోజు పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ దీని మీద ఎలాంటి స్పందన ఉంటుందో అన్నటువంటి విషయాన్ని కూడా చూడవలసిన అవసరం ఉంది. శివాని.
The update Srinivas.